తెలంగాణలో ఎక్కువ సంఖ్యలో ఉన్న బీసీలంటే బీఆర్ఎస్ కు ఆది నుంచి పడదు. అందుకే పదేళ్లలో KCR జనాభా తామాషా ప్రకారం బీసీ రిజర్వేషన్లు ఇచ్చేందుకు ఏమాత్రం ముందుకు రాలేదు. బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలతో మైనార్టీలు, హిందువులతో కలవకుండా అడ్డం పడింది కల్వకుంట్ల కుటుంబం. కల్వకుంట్ల కుటుంబం అంతా కలిసి బీసీలను ఎవరితోనూ కలవకుండా చేసింది.
అధ్యక్ష, అదే కల్వకుంట్ల కాదు అధ్యక్ష, కలవకుండా ఉంచడం అన్నమాట. ఎవ్వరు కలవకుండా ఉండాలి. బీసీలు ఓసీలు కలవద్దు, ఎస్సీలు ఎస్టీలు కలవద్దు, మైనారిటీలు హిందువులు కలవద్దు. అది కలవకుండా చూసే కుటుంబం అధ్యక్ష, అది కల్వకుంట్ల కుటుంబం కాదు.
పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది తీసుకొచ్చి బీసీలకు అప్పటి వరకు అమలవుతున్న ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను ఇరవై రెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతానికి తగ్గించిండ్రు. బీసీ సప్లాన్ని అమలు చేయకుండా తీరని ద్రోహం చేసిండ్రు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తుంటే KCR, హరీష్ రావు, కేటీఆర్లు ఓర్వలేకపోతున్నారు. బీసీ రిజర్వేషన్లపై ఆ పార్టీలోనే ఉన్న గంగుల లాంటి వారు ఆనందం వ్యక్తం చేస్తుంటే కల్వకుంట్ల కుటుంబం మాత్రం కళ్లలో నిప్పులు పోసుకుంటుంది. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ కు బీసీల్లో వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక తల్లడిల్లుతోంది.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.